హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా లేదా మనం తినాలి అనుకున్నప్పుడు వేడివేడిగా చేసుకోవడానికి మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్ వడలైతే వేస్తున్నానండి. ఇక్కడ ఇలా ఒలిచి పెట్టేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు గ్రీన్ చిల్లీ, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఇంచు అల్లం అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని యాడ్ చేసుకున్నానండి. చాలా బాగుంటాయి. ఒక పెద్ద కప్పు అయిందండి. ఇలా ఒలిచి పెట్టేసుకున్నాను. కొన్ని అయితే సైడ్కి పెట్టేసి కొన్ని యాడ్ చేశాను. వాటర్ ఏం లేకుండా మనం అయితే మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్లు వాటర్ ఏం యాడ్ చేయొద్దు. ఇక్కడ పక్కన పెట్టుకున్నవి కూడా స్వీట్ కార్న్ని మొత్తంగా కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఇందులోకైతే నేను వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ రైస్ ఫ్లోర్ అంటే బియ్యం పిండి, నాలుగు టేబుల్ స్పూన్ శనగపిండి, ఇలా మొత్తంగా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలండి. కొంచెం కారం యాడ్ చేశాను, ఆల్రెడీ గ్రీన్ చిల్లీ యాడ్ చేస్తున్నానని చెప్పేసి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసేసి కొంచెం మనకి గుల్లగా రావడానికి వంట సోడా కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారా, మనం వాటర్ అయితే ఒక్క చుక్క కూడా పోయలేదండి. కార్న్ మనకి స్వీట్ కార్న్ ఉంది కదా, అదే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇలా రావాలన్నమాట. ఇప్పుడైతే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నానండి. తింటుంటే చక్కగా అక్కడక్కడ తగులుతుంది. అలాగే ఒక గ్రీన్ చిల్లీ కూడా మొత్తంగా యాడ్ చేసేసుకోవాలి. భలే ఉందండి అసలుకి. ఈవినింగ్ స్నాక్స్ లాగా పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ మొత్తంగా కలిపిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. నేనైతే యాడ్ చేసేసి స్టవ్ వెలిగించేసేసుకుని కొద్దిగా వాటరు మనం అద్దుకుంటూ చేతికి ఇలా వడల్లాగా అయితే యాడ్ చేసుకోండి. నేనైతే మధ్యలో హోల్ పెట్టకుండానే యాడ్ చేశానండి. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. చెప్పాలి అంటే అసలు ఈ ఒక్క స్వీట్ కార్న్ పెద్దది తీసుకున్నాను నేను. మీరు ఇలా ట్రై చేయండి ఈ స్టైల్లో, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కానీ ఆయిల్ అనేది హీట్ అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయని గుర్తుపెట్టుకోండి, లోపల ఉడకవన్నమాట. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అన్నీ అయితే ఇలానే ఫ్రై చేసేసానండి నేనైతే. చాలా బాగున్నాయి. తక్కువ వచ్చినా కానీ ఏముంది, అసలు ఒక్కళ్ళు ఇద్దరైతే ఈజీగా తినేయచ్చండి. నేను చేసినవి అన్నీ కూడా చూస్తూ ఉండండి, కంటిన్యూ చేస్తున్న వీడియోని.
ఇంకా ఇక్కడ చూస్తున్నారండి, మొక్కజొన్న వడలు అయితే కంప్లీట్గా అయిపోవచ్చినాయి అనమాట. సో యమ్మీ యమ్మీ వడలు, యమ్మీ యమ్మీ వడలు.
ఇంకా నేనైతే వేసే వేస్తుంటే తీసే తీస్తూనే ఉన్నానండి. ఇంకా మీరు ఇందులోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేక అయితే నేను యాడ్ చేసుకోలేదండి. కలర్ఫుల్గా ఇంకా బాగుంటాయి, టేస్ట్ అయితే అద్దిరిపోయినాయి అని చెప్పొచ్చు. ఇలా నాకు కొంచెం ఫ్లఫీగా కూడా వచ్చాయి అన్నమాట. వంట సోడా వేయడం వలన ఏమో తెలీదు, చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం చేసినా కానీ అద్దిరిపోయినాయి అని చెప్తానండి. లాస్ట్లో అయితే కొంచెం రెండు వడలు ఉన్న పిండిలోకి సేమియాలు యాడ్ చేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం డెకోర్కి బాగుంటుంది అని చెప్పేసి అంతే. అవి కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా కాకపోయినా బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చండి ఈ స్వీట్ కార్న్ వడలు. అంతే అండి, ఎమ్మి ఎమ్మి వడలు మీ ముందుకు తీసుకొచ్చాను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
అంతే అండి. ఇక్కడ చూస్తున్నారా, ఈ రెండు మాత్రమే ఇలా కొంచెం డెకోర్గా సేమియా వేసి చేశాను, కానీ మిగతావన్నీ కూడా స్వీట్ కార్న్తో వేసాను. ఇక్కడ చూడండి, వావ్, లోపల స్వీట్ కార్న్, ఆనియన్ చూస్తున్నారా?
అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye.